హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రస్తుతం ఓజీ బ్లాక్బస్టర్ విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఉత్సాహం తగ్గకముందే పవన్ నెక్స్ట్ సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి కీలక అప్డేట్ రాబోతుంది. దీపావళికి విడుదల తేదీ ప్రకటన ఉండవచ్చని వార్తలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రస్తుతం ఓజీ ఇచ్చిన కిక్కులో ఉన్నారు. దాదాపు పన్నెండు ఏళ్లుగా ఎదురుచూస్తున్న సమయం రావడంతో ఫుల్లుగా ఎంజాయ్ చేస్తున్నారు. గ్యాంగ్ స్టార్ బ్యాక్ డ్రాప్ వచ్చిన ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ను దర్శకుడు సుజీత్ చూపించిన విధానానికి ఫిదా అవుతున్నారు. ఎక్కడ చూసినా ఓజీ, ఓజీ నినాదాలతో థియేటర్స్ మోగిపోతున్నాయి. అంతలా సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక నార్మల్ ఆడియన్స్కు సైతం సినిమా నచ్చడంతో బ్లాక్ బస్టర్ దిశగా దూసుకుపోతోంది ఈ సినిమా. ఒక చిత్రహింసలా, ఒక గాయంలా. వార్ రెండు రిజల్ట్ పై మొదటిసారి స్పందించిన హృతిక్ మొదటిరోజే ఏకంగా రూ. నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టిన ఓజీ సినిమా కేవలం వారం రోజుల్లోనే రూ. మూడు వందల అరవై కోట్లకు పైగా వసూళ్లు సాధించి రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఓపక్క కాంతార రెండు సినిమా విడుదలైనప్పటికీ ఓజీ ఊచకోత మాత్రం ఆగడంలేదు. ఈ రచ్చ ఇంకా తగ్గకముందే మరో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ నెక్స్ట్ సినిమా మేకర్స్. పవన్ కళ్యాణ్ తన నెక్స్ట్ సినిమాను దర్శకుడు హరీష్ శంకర్తో చేస్తున్న విషయానికి తెలిసిందే. అదే ఉస్తాద్ భగత్ సింగ్. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ అయిన ఈ సినిమాపై కూడా ఆడియన్స్లో మరీ ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకే ఈ సినిమా రిలీజ్ కోసం కూడా చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఇందులో భాగంగానే ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ డేట్ గురించి అధికారిక ప్రకటన రానుంది అనేది వార్తలు వైరల్ అవుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం దీపావళి పండుగ సందర్భంగా ఈ సినిమా రిలీజ్ డేట్ను ప్రకటించనున్నారట మేకర్స్. ప్రస్తుతం ఈ న్యూస్ ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అలాగే మైత్రి మూవీ మేకర్స్ ఈ విషయానికిపై త్వరలోనే అధికారిక ప్రకటన చేయనున్నారట. ఈ న్యూస్ తెలియడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. దానికి కారణం పవన్ కళ్యాణ్, హరీష్ శంకర్ కాంబోలో ఇప్పటికే వచ్చిన గబ్బర్ సింగ్. ఈ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మళ్లీ ఈ కాంబోలో సినిమా కావడంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి ఆ అంచనాలను ఈ సినిమా రీచ్ అవుతుందా అనేది చూడాలి. ఓజీ బ్లాక్బస్టర్ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్కు పవన్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. గబ్బర్ సింగ్ కాంబో కావడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అధికారిక ప్రకటన కోసం వేచి చూద్దాం.